మన ప్రభు అయిన యేసు క్రీస్తువ నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. బుద్ధి సంపాదించుకున్నవాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును. ఆమేన్. ఈ రోజున మేలు అనేది ప్రతి ఒక్కరికి కావాలి. మాకు మేలు కావాలి, మా జీవితములో మేలు మేము పొందుకోవాలి, మా జీవితములో మేము ఆశీర్వాదము పొందుకోవాలి, మా బ్రతుకులో ఆశీర్వాదము చేత మేము తృప్తిపరచబడాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటారు. కొందరు ఆశ ఫలిస్తుంది, మరి కొందరు ఆశ నిరాశగా మిగిలిపోతుంది. మరి ఎవరు దేవుని వలన మేలు పొందుతారు అంటే ఇక్కడ వాక్యంలో చూస్తే వివేచనను లక్ష్యము చేయవాడు మేలు పొందుతాడంటండి. వివేచన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ వివేచన అనేది ఈ దినములలో మనుషులకు కరువైపోయిందండి. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట తెలియపరుస్తాను. ఏ దైవజనుడు వచ్చినా తన ఇంటికి చేర్చుకున్నటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి గనురాలు ఒకానొక సమయంలో ఆమె ఇంటికి వచ్చినటువంటి దైవజనుడు భక్తి కలిగిన వాడని గ్రహించిందంట. ఆ గ్రహింపుని అంటారు వివేచన అని అర్థం అంట. ఈ రోజున చాలామంది గ్రహింపు లేకుండా సేవకుల్ని పిలుచుకుంటూ ఉంటారు, సేవకులు ఇంటికి వస్తుంటారు. అయితే ఈ ఘనురాలు ఆమె చేసిన పని ఏమిటంటే తన ఇంటికి వచ్చిపోయే దైవజనుడు భక్తి కలిగిన వాడని తెలుసుకుందంట. తెలుసుకున్నప్పుడు ఆమె చేసినటువంటి పని ఏమిటంటే తన ఇంటి మిద్దె మీద ఆ దైవజనునికి ఒక రూము, ఒక బల్ల, ఒక ప్లేటు తనకంటూ సపరేటుగా మన ప్లేట్లో ఆయనకు వడ్డించలేదండి. మనం పడుకునేటువంటి మంచం మీద ఆ దైవజనుడు కూర్చోబెట్టలేదండి. ఆ దైవజనుడికి ప్రత్యేకంగా రూము, ప్రత్యేకంగా భోజనము, ప్రత్యేకంగా ప్లేటు, ప్రత్యేకంగా బల్లను సిద్ధపరిచిందండి. దైవజనుని యొక్క విలువను గుర్తెరిగిన వారు మాత్రమే ఘనులుగా ఉంటారు. ఈ సహోదరి అంతటి ఘనురాలుగా ఎందుకు వచ్చిందంటే ఈమె భక్తి కలిగిన వారిని చేర్చుకున్నది. ఆయన వచ్చినప్పుడల్లా అక్కడ అలసట తీర్చుకుంటాడు అని. ఘనురాలికి గర్భఫలము లేదండి. ఆమెకి అప్పటికే ఇంచుమించుగా ఎనభై సంవత్సరాలు. ఆ ఎనభై ఏండ్ల వృద్ధాప్యములో ఉన్నటువంటి ఘనురాలుతో ప్రవక్త అంటాడు, మీదటికి కాలమున నీ కౌగిలిలో కుమారుడు ఉంటాడు. అప్పుడంటదామె, అయ్యా ఆ మాట అనవద్దు, ఇది దేవుని మాటమ్మా, దేవుని మాట ప్రకారము నీ కౌగిలిలో కుమారుడు ఉంటాడు అని చెప్పినప్పుడు ఆమె విశ్వసించింది. సంతోషంగా తన యజమానికి చెప్పిందండి, మీదటికి అదే కాలమున ఇక కౌగిలిలో చక్కటి కుమారుడు ఉన్నాడు. ప్రియులారా, ఆ దైవజనునికి ఈమె చేసినటువంటి ఆ పరిచర్యను దేవుడు మర్చిపోలేదు. ఆ ఘనురాలుకి దైవ సేవకుని చేర్చుకున్నటువంటి ఆ ఆశీర్వాదం అనేటువంటి మేలు ఆమె పొందుకుందండి. వివేచనను లక్ష్యము చేయువాడు మాత్రమే మేలు పొందుతాడు. నీవు కూడా అటువంటి గ్రహింపు నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో నిశ్చయముగా నా దేవుని వలన నీకు మేలు కలుగునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఘనురాలు వలె మేము ప్రవక్తలను గ్రహించాలని, వారి యొక్క భక్తిని మేము గ్రహించాలని, వారి యొక్క ప్రార్థన జీవితాన్ని మేము గ్రహించినప్పుడు మేము మేలు పొందుతామని మీరు మాకు తెలియపరుచున్నారు. ఈ రోజున నీ బిడ్డలు కూడా ఎవరైతే నీ ద్వారా మేలు పొందాలని ఆశపడుతున్నారో వారు మాత్రము నిశ్చయముగా వివేచనను లక్ష్య పెట్టేటువంటి మనసు కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.